రావణాసురుడు వాళ్ళ అమ్మ కోరిక మేరకు ఆత్మలింగాన్ని తేవడం కోసం ఘోరమైన తపస్సును చేస్తాడు. అలా చేసిన క్రమంలో తన తలను నరుక్కుంటాడు రావణాసురుడు. అది చూసిన శివుడు ఆ రావణాసురుని తపస్సుకు మెచ్చి తనకు ప్రత్యక్షమవుతాడు. అలా ప్రత్యక్షమైన శివుడు మళ్ళీ రావణాసురుణ్ణి తిరిగి బ్రతికిస్తాడు. దానికి రావణాసురుడు ఎంతో పొంగిపోయి శివుణ్ణి వేడుకుంటాడు. దాంతో శివుడు, భక్త, నీ ఘోరమైన తపస్సుకు నేను మెచ్చాను, నీకు ఏ కోరిక కావాలో కోరుకో అని అడుగుతాడు శివుడు. దానికి రావణాసురుడు మీ ఆత్మలింగం కావాలి ప్రభు అని వేడుకుంటాడు. శివుడు తన ఆత్మలింగాన్ని రావణాసురునికి ఇస్తాడు. అలా ఇచ్చిన క్రమంలో శివునికి హెచ్చరిస్తాడు, రావణ, ఈ ఆత్మలింగం నా నుంచి వచ్చింది కదా, దీనిని నువ్వు భూమిపై ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. అలా పెట్టిన ఎడల భూమి తన ఆకర్షణ శక్తితో ఈ ఆత్మలింగాన్ని గ్రహిస్తుంది, దానిని వేరు చేయడం ఎవ్వరి వల్ల కాదు అని చెప్తాడు. అది గమనించిన నారదుడు వినాయకుని వద్దకు వెళ్ళి జరిగిన విషయాన్నంతా చెప్తాడు. అప్పుడు వినాయకుడు చిన్న బాలుని రూపంలో రావణాసురుణ్ణి మోసం చేద్దామని అక్కడికి వస్తాడు. అయితే రావణాసురునికి సంధ్యా సమయం అవుతున్న సమయంన సంధ్యావందనం కోసం ఆత్మలింగాన్ని వినాయకునికి అప్పగిస్తాడు. అప్పుడు వినాయకుడు రావణాసురునికి ముందుగానే హెచ్చరిస్తాడు, నేను నిన్ను 3 సార్లు పిలుస్తాను, ఒకవేళ రాని ఎడల నేను ఈ ఆత్మలింగాన్ని ఈ భూమిపై ఇక్కడే విడిచిపెడతాను అని చెప్పి హెచ్చరించి ఆత్మలింగాన్ని 3 సార్లు రావణాసురుణ్ణి పిలిచి ఆత్మలింగాన్ని అక్కడే భూమిపై పెట్టేస్తాడు. దాంతో రావణాసురుడు చేసిన తపస్సంతా భంగమైపోతుంది. అలా రావణాసురుడు ఆత్మలింగాన్ని లంకకు తీసుకుపోనీయకుండా ఆ వినాయకుడు అడ్డుపడి ఇక్కడే ఉండేలా చేస్తాడు.